ఓం జై శ్రీరామ్. గురువును చూచి వంశపావనుడు అనే శిష్యుడు పైకి లేచి, గురువుగారు, ఈ చిత్తవృత్తులు 5 కూడా దుఃఖాలను ఆశ్రయించి ఉంటుందని పతంజలి మహర్షి గారు చెప్పారని మీరు చెప్తున్నారు. మేము ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నప్పుడు ప్రజలలో కొందరు మా పట్ల భక్తిభావంతో చూస్తున్నారు, మరికొందరు ఏదో భిక్షగాళ్ళను చూసినట్లు చూస్తూ ఉన్నారు, మరికొందరు అసలు పట్టించుకోకుండానే వెళ్ళిపోతున్నారు. ఏ గ్రామం దగ్గర ఉన్నటువంటి రచ్చబండ, అక్కడ ఒక రాగి చెట్టు ఉంటుంది. అక్కడ కూర్చొని ఉన్నప్పుడు కొంతమంది వచ్చి ఏదో నమస్కరించి ఫలమో పత్రమో ఇచ్చి వెళ్తూ ఉంటారు, దాహం తీరుస్తూ ఉంటారు. కొందరు మేము చెప్పేది వినడానికి అక్కడ కూర్చుంటారు, ఏం చెబుతామా అని. కొందరైతే అలా విని కాసేపు రెండు మాటలు వినిన తర్వాత వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. కొందరైతే ఆ యొక్క వినడం వైపుకే రావటం లేదు, వారి పనులు వారు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ప్రవర్తనలు తేడాలు కారణం ఏమిటి అని అడిగాడు వంశపావన శిష్యుడు. మనం చెప్పుకున్న వృత్తుల ప్రభావమే నాయన. ఈ చిత్త వృత్తులు అనేటి మానవుడు గ్రహించి జ్ఞానాన్ని పొందాలి అనే ఉద్దేశంతోనే మన పతాంజలి మహర్షి గారు ఈ యోగశాస్త్రాన్ని రాయడం, సూత్రాల ద్వారా రాయడం జరిగింది. అదేవిధంగా స్వామి వివేకానందుల వారు అతి చక్కటి వ్యాఖ్యానాలతో మనకు అందరికీ సులభ శైలిలో అర్థమయ్యేలాగా చెబుతూ, ఆయన చెప్పడంలో ఒక లాలింపు ఉంటుంది, అడుక్కునేటట్లు చెప్తాడు, బుజ్జగించినట్టు చెప్తాడు, అన్ని భావాలతో చెప్తున్నాడు అని కొంతమంది దానిని గ్రహించవచ్చు. కొంతమంది మనకెందుకు అనుకుని వెళ్ళిపోవచ్చు. కారణం ఏంటంటే, ఎవరికైతే ధనాశ అధికంగా ఉంటుందో, సుఖాల మీద కోరికలు ఎక్కువ ఉంటాయో అటువంటి వారు ఇటువంటి వినడానికి ఇష్టపడరు. ఎందుకంటే వారిలో భావాలు వేరేగా ఉంటాయి కనుక. ఇష్టపడి కూర్చున్నా కూడా కొంతవరకు విని వెళ్ళిపోతున్నారు అంటే వారికి అనుకూలమైనటువంటి మాటలు మీరు చెప్తారని వారు అనుకుని ఉంటారు. ఆశించిన మాటలు మనం మీ నుండి రానప్పుడు ఎందుకులే మనకి ఇదంతా విని అని వెళ్ళిపోతారు. కొంతమంది సాత్వికులు మాత్రమే సత్యం తెలుసుకోవడానికి కూర్చుంటారు. పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా ఇదే మాట తెలియజేస్తారు. ఇంకా వేల కొలది మానవులు నన్ను తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు, అయితే ఏ కొందరు మాత్రము ఆ వైపు ప్రయాణం చేస్తారు, అందులో ఏ ఒక్కడు మాత్రమే నన్ను తెలుసుకోగలుగుతున్నాడు అని చెప్తాడు. కారణం ఏమిటంటే చిత్తవృత్తుల ప్రభావం, వికల్ప మాయ అనేది తెలుసుకోలేకపోవడం. యోగవాక్యంలో యద్భావం సద్భవతి అనేది ఒక అందరూ చెప్పుకునేటటువంటి మాట, గురువులందరూ చెప్తూ ఉంటారు. మన భావజాలాలు ఎలా ఉంటే మనం అలా జీవితాన్ని మలుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అంటే మన భావాలు ఏవైతే ప్రముఖంగా అధికంగా ఎక్కువ ఒత్తిడి కలిగి ఉంటుందో అటువంటి భావాలను అనుసరించి మన జీవితం ఏర్పడుతుంది. పరమాత్మ అయిన శ్రీకృష్ణ పరమాత్మ అది చెప్తాడు. నన్ను అంటే జ్ఞానాన్ని, నన్ను అంటే కృష్ణునికి అక్కడ పరమాత్మ కాదు, జ్ఞానాన్ని, ఆయన జ్ఞానస్వరూపం కనుక, జ్ఞాన అమృతం కనుక నన్ను ఎవరెవరు ఏ ఏ రీతిలో తెలుసుకోవాలని కోరుతున్నారో ఆయా రూపంలోనే నేను వారి యొక్క అనుగ్రహాన్ని ఇస్తుంటాను అని చెప్తాడు ఆయన. ఎవరి భావాలు ఏ ఏ విధంగా అధికంగా ఉంటే ఆ విధంగా మారిపోతారు. దొంగతనం చేసేవాడు దొంగతనం చెయ్యాలి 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 పదే పదే అనుకోవడం వల్ల వాడు దొంగగా మారిపోతున్నాడు. అంటే వాడికి ఈ విపర్య వృత్తి, వికల్ప వృత్తి వాడిని మాయ చేస్తుంది. అలాగే మోసకారులు, దుర్మార్గులు అంటే వారంతా కూడా ఎక్కువ అటువంటి భావనలు లోపల పెంచుకునే కొద్దీ అలాంటి పనులే చేస్తారు. ప్రతి కర్మకు ఫలితం అనేది ఉంటుంది. ఆ కర్మఫలం అనుభవించే తీరాలి, తప్పదు. కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు అని పరమాత్మ స్పష్టంగా చెప్తాడు. మన పతాంజలి మహర్షి కూడా అదే చెప్తారు. కర్మలు చేయడానికి మనం అలవాటు పడాలి. సత్యం తెలుసుకున్నప్పుడు మాత్రమే సత్కర్మలు తెలుసుకోగలుగుతాము. అందరూ మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వారు చిన్న చిన్న సమస్యల్ని పెద్ద పెద్దగా ఊహించుకొని నేను రోగిష్టి వాడిని, నేను ఆరోగ్యం సరిలేని వాడిని, నేను పాపిష్టి వాడిని, ఇలా అనేక విధాలుగా వారికి వారు అనుకుంటూ అనుకుంటూ రోగిష్ఠులుగా మారిపోతుంటారు. ఆఖరికి పూర్తిగా రోగగ్రస్తులుగా మారి వారికి వారే బరువుగా మారిపోతూ ఉంటారు. యద్భావం తద్భవతి. ఎవరు ఏ ఏ విధంగా నేను ధైర్యవంతుడిని, నేను సాహసవంతుడిని, నేను వీరుడిని అనుకుంటే అటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు విజయం సాధిస్తారు, అందరిలో గొప్ప పేరు తెచ్చుకుంటారు. ఆ కార్యాలు సాధించే వారిని మహాత్ములని మనమే అంటాం. ఈ కర్మ సంస్కారాలను అనుసరించి ఈ భావాలు ఏర్పడుతూ ఉంటాయి. సన్యాసి కావాలి సన్యాసి కావాలని కోరుకుంటూ వేషధారణ వేసినంత మాత్రాన సన్యాసులు కారు. వేషధారణ వలన బాహ్య రూపం మారుతుంది కానీ అంతర్రూపం మారదు. మనకు ఒక వ్యక్తి సోమరిపోతులా బతకడానికి ఈ యొక్క యోగి వేషం, కాషాయ వస్త్రాలు ధరించాడు. ఎక్కడో ఒక దగ్గర కూర్చొని ఏదో ధ్యానం చేసుకొని మరలా గ్రామంలోకి వెళ్ళి భిక్షాటనకి వెళ్తూ ఉంటాడు. రోజు ఒక ఇంటి ముందుకు వెళ్ళి భవతీ భిక్షాందేహి అన్నాడు. అతన్ని చూసింది, లోపలికి వెళ్ళిపోయింది. ఇతను అదే పదే పదే పడిగా భవతీ భిక్షాందేహి అని అరుస్తూనే ఉన్నాడు అనేక మార్లు. అంటే ఇతను ఓపిక లేదు, సహనం లేదు అని అర్థమైపోయింది. ఆమె మాత్రం రానే రాదు. తర్వాత ఈ సన్యాసి అనే వ్యక్తి గట్టిగా అరుస్తాడు, బుద్ధి లేదా, జ్ఞానం లేదా, ఆ మాత్రం మర్యాద తెలీదా, ఇక్కడ నేను ఒక యోగి నిలబడుకొని ఉన్నాను, ఆహారం అడుగుతూ ఉన్నాను, నీ పాటికి నువ్వు గమ్మునే ఉన్నావు, ఉంటే ఉందని చెప్పు, లేదు లేదని చెప్పు, పోతా ఉంటాను అని గట్టి గట్టిగా అరిచాడు. ఏమీ మారు మాట్లాడకుండా లోపలికి పోయి పాత్రలో అన్నం తీసుకొచ్చి అతని చేతిలో ఉన్న పాత్రలో వేసింది. వెంటనే అతని రెండు చేతులు కాలిపోయి అన్నం కింద పడేశాడు. ఆ కింద పడిన అన్నం కాళ్ళ మీద పడి ఇంకా కాళ్ళంతా కూడా పొక్కిపోయి బొబ్బలెక్కి వచ్చేసాయి. అంది ఆ వనిత. దానికి వచ్చిన వాడు ఇచ్చేంత వరకు, స్వీకరించుకునేంత వరకు ఓపిక ఉండాలి, సహనం లేకపోతే నువ్వేమీ సాధించలేవు అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ శబ్ద బాణం అనేది ప్రయోగించబడింది. శబ్దాన్ని అంటే మాటలను ఏ విధంగా వాడాడో జ్ఞానం అంతా శూన్యమైపోయింది. వేషంలో వేసిన దానికి అతనిలో ఏముండాలి? ఉండాలి. ఉన్నవాడు ఎంతో సహనంగా, ఓపికగా అన్నీ కూడా ఓర్పుతో అన్నింటి కోసం పరితపిస్తూ ఉంటాడు. ఇతని నోటి నుంచి మాటల శబ్దం ఒక రకంగా ఉంది, ఇతని యొక్క ఆత్మలో జ్ఞానం మిథ్యగా ఉంది. ఏమైంది? అతని చేతులు కాలినాయి, కాళ్ళు కూడా కాలినాయి. కనుక భావాలను పరమాత్మ వైపు ప్రయాణం చేస్తే, తెలుసుకోవాలి అని ప్రయత్నిస్తే ఉన్నటువంటి ఆ శక్తిని, ఆ శక్తి యొక్క జ్ఞానాన్ని ముందు గ్రహించి దానిని అనుసరించి ఆచరించాలి. ఆప్తవాక్యం మనకు ఎంతో ముఖ్యమైన అంశం ఈ పతాంజలి మహర్షి గారు తెలియజేస్తారు. ఆనంద స్వామి చాలా అద్భుతంగా దీని గురించి వర్ణిస్తారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.